తర్వాత ఆయన కడప నేను ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఫోర్టీన్ టు నైన్టీన్ ఉన్నప్పుడు అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే పాపం వాళ్ళకి ఓటమి తెలియని వైఎస్ కుటుంబంలో ఫస్ట్ టైం ఆయన ఓటమి మా చేతిలో ఓడిపోయాడు ఆయన.
ఓకే, ఎస్, ఇన్ఛార్జిగా ఉన్నారు మీరు ఆడ.
నేను అది ఇన్ఛార్జ్ మినిస్టర్, ఆ జిల్లాకు అప్పుడు మంత్రి లేడు, నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ని, సీఎం రమేష్ అక్కడ ఎంపీ రాజ్యసభ.
అవును, ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు. అవును,
మేము పెట్టి ఆ రోజు బీటెక్ రవిని ఒక మామూలు ఆర్డినరీ కుర్రోడు తీసుకొచ్చి పెట్టి గెలిస్తే వాళ్ళకి లోకల్ పార్టీస్లో వాళ్ళకి మెజారిటీ ఉంది.
కుర్రోడు అది తీసుకొచ్చి పెట్టారు. ఓకే,
మెజారిటీ ఉండగా మనం క్యాండిడేట్ పెట్టించి మనం గెలిచాం.
ఓకే,
అప్పుడు దాకా వైఎస్ కుటుంబంలో ఫస్ట్ టైం ఓటమి వాళ్ళకి.
ఫస్ట్ టైం ఓటమి అనేది
వాళ్ళు సర్పంచ్ కావచ్చు, మేయర్ కావచ్చు, లేకపోతే ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఏదైనా అంతే.
ఎవరు నుంచోబెడితే వాళ్ళే విన్ విన్నే.
వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఓటమి లేదు, ఓడించాం.
ఫస్ట్ టైం ఎమ్మెల్సీగా ఓడించారు.
ఆ తర్వాత ఆ పరంపర ఇక్కడ Vizag లో వాళ్ళ మదర్ని విజయం కానీ ఇక్కడ ఓడించాం.
ఓకే, రెండు రెండు సార్లు మీరు అక్కడ పోయి అక్కడ ఓడించి వచ్చారు, ఇక్కడ ఓడించవచ్చు.
సో అది కంటిన్యూ అయిపోయింది అయిపోయింది.
అయితే ఇప్పుడు ఆ సమస్య అంతా అక్కడే ఉంది. ఆ రోజు ఓటమికి వారు ఎవరైతే భాస్కర్ రెడ్డి వాళ్ళు ఇటువైపు సహకరించారనే దాంతో ఆయన ఓడించారనే ఆ యుద్ధమే ఇప్పుడు కొనసాగుతుంది. వాళ్ళు చెప్పేది అది ఏమంటారు దానికి?
అసలు అసలు ఇప్పుడు నేనేమంటానంటే ఐదేళ్ళు ప్రభుత్వం ఉంది కదా, ఇప్పుడు ఓకే దాంట్లో దాంట్లో మీరున్నారా నేనున్నానా ఎక్స్ ఉన్నాడా మనకు అనవసరం, అది అది ఓకే, అది దేవుడు తెలియాలి, అయిపోయింది.
అవును, ఎవరున్నారు?
మర్డర్ అయినాక ఎందుకు దాన్ని ఈ ఐదేళ్ళు దాన్ని సిబిఐ ఎంక్వైరీస్ దాన్ని తేల్చకూడదు?
ఓకే,
రియల్ కల్ప్రిట్ వాడు అనేవాడు బయటికి పట్టుకోవచ్చు కదా, ఎందుకు దానికి సహకరించట్లేదు అంటే అక్కడ నువ్వు సమ్ నీకు లూప్ హోల్స్ ఉన్నాయి, నీకేదో ఇబ్బంది ఉంది, మీకు అన్ని వేళ్ళు నీ వైపు చూపిస్తున్నాయి, మరి దాన్ని ఎందుకు నువ్వు క్లారిఫై చేసుకొని ఎందుకు దాన్ని చేయకూడదు?
yes, ఓకే, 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 ఓకే,
సో ఇప్పుడు వాళ్ళ సొంత సిస్టర్ లేకపోతే చిన్నాన్న కూతురు ఈరోజు అందరూ కూడా నీ కుటుంబంలో ఎందుకు నిన్ను అంత వ్యక్తిగతంగా ఈరోజు ప్రేమించి నువ్వు వదిలిన బాణం అని చెప్పిన షర్మిల అలా మాట్లాడుతూ ఉన్నారు?
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ధైర్యవంతుడు అనుకోవాలి కదా. ఇద్దరు చెల్లెళ్ళు అందరూ వచ్చి ఆయన మీద తిరగబడి ఆయన మీద యుద్ధం చేస్తున్నా మాత్రం ఆయన పేదలు పెత్తందారులు అని చెప్పి చాలా బలంగా చెబుతూ వీళ్ళందరూ నన్ను టార్చర్ చేస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు అని చెప్తున్నట్లున్నారు.
ఎట్లా
నమ్మించే ప్రయత్నం అంటారా లేకపోతే అది నిజం అంటారా, ఏదంటారు?
అంటే మామూలుగా పెద్దలు చెప్తారు, మొండివాడు రాజు కంటే బలవంతుడు, కానీ రాజే మొండోడైతే
ఓకే, ఇంకే అసలు ఇంకేముంటుంది కదా, ఇప్పుడైతే జరుగుతుంది అంటారు.
సో ఇప్పుడు అదే ఇక్కడ ఆయనకి ఆయనకి ఇక కాన్సిక్వెన్స్ ఆలోచించే స్థాయిలో లేడు.
ఓకే,
ఆయన ఒకటే నమ్ముకుంటున్నాడు, నేను ఏదో వెల్ఫేర్ చేశాను, అప్పులు చేసాను, ఇది చేసాను, నేను బటన్ నొక్కాను, ప్రజలు బటన్ నొక్కుతారు అనుకున్నాడు. కానీ బటన్ నొక్కుతున్నారు, కానీ ఆయనకి ఆ పీక నొక్కడానికి బటన్ నొక్కుతున్నారు.
ఓకే, ఓహో,
ఇప్పుడు ఆ నొక్కే బటన్ జగన్మోహన్ రెడ్డి ఫేవరబుల్గా కాదు.
ఓకే,
వాళ్ళు ప్రజలు కూడా మాకు వెల్ఫేర్ కావాలనుకుంటారు, but not at the cost of development వదిలేసి లేకపోతే ఉద్యోగాలు. ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి అంత అన్ఫార్చునేట్ థింగ్ అంటే ఎంత పచ్చి అబద్ధాలు ఆడుతున్నా అంటే ninety nine point nine percent హామీలు అమలు చేశాను అంటున్నాడు.
అమలు చేసా అన్నారు.
మనం ఇప్పుడు ఈరోజు ఆయన చెప్పిన నవరత్నాలు తీసుకుందాం.
ఓకే,
నవరత్నాల్లో మొదటి రత్నం మద్యపాన నిషేధం ఉంది కదా, దాంట్లో ఏమైనా ఒక కొద్దిగా అమలు చేశాడా?
అవును, అది మద్య నిషేధం చేశారుగా.
మద్య నిషేధం చేశాడా?
అంటే ప్రభుత్వం అమ్మేది అమ్మేసి ఆపేసి వాళ్ళు ఏదో తయారు చేసి అమ్మేది అమ్ముతున్నారని కదా.
అది వాళ్ళు నమ్ముకో కరెక్ట్, అదే కాదు, అలా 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 చేశాడు.
అంటే దానికి ఏదో నిర్వచనం ఉండాలిగా.
సో సో పని నాసిరకం మద్యం, లివర్లు కిడ్నీలు పడి ప్రాణాలు పోతూ ఉన్న పరిస్థితిలో మనం మద్యం చూస్తూ ఉంటే ఈరోజు ఆ విధంగా జరుగుతూ ఉంది.
ఆ! ఆ! ఓకే.
కానీ అమ్మఒడి ఎలక్షన్ల ముందేం చెప్పాడు?
ఆ! ఆ!
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాను.
అంతమందికి అన్నారు.
ఎలక్షన్ అయినప్పుడు లేదు లేదు ఆ పేరే అమ్మఒడి, అమ్మకి ఇస్తాం, అమ్మ ఒకరే ఉండేది, పిల్లలతో మాకు సంబంధం లేదన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అయిపోయింది.
ఆ!
పెన్షన్ మూడు వేలు అన్నాడు.
హ్మ్.
గెలిచినాక అవును చెప్పాను, ఇప్పుడు ఇవ్వాలని ఉందా, ఐదేళ్ళు టైం ఉంది నాకు ఇస్తాను అని ఫస్ట్ టూ ఫిఫ్టీ ఇచ్చాడు.
హ్మ్. చిన్నంగా. హ్మ్. ఆ!
నిన్న జనవరిలో అంటే ఇంకా ఐదేళ్ళు అయిపోయి ఎలక్షన్ మూడు నెలలు ఉందనంగా మొన్న దాన్ని చేసి నేను చెప్పిన మాట ప్రకారం మూడు వేలు ఇచ్చాను అంటున్నాడు.
ఎలక్షన్ వచ్చిన హ్మ్. ఓకే.
అలాగే జాబ్ క్యాలెండర్, ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్, ఈ ఐదేళ్ళు జనవరిలో వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ సంవత్సరం ఉన్నా జాబ్ క్యాలెండర్ ఇచ్చాడు.
హ్మ్.
మెగా డిఎస్సీలు అన్నాడు, ఎక్కడున్నా మెగా డిఎస్సి ఇచ్చాడు.
హ్మ్. బస్.
అన్ని దగాలు చేయడం తప్ప ఎక్కడ మెగా డిఎస్సి లేదు.
ఓకే. ఓకే.
నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు నిద్రపోయి మూడు నెలలు ఉందనంగా ఏదో ప్రజల్ని మభ్యపెట్టడం కోసం, నేనేదో చాలా చిత్తశుద్ధి చేస్తానని చెప్పడం కోసం ఒక ఆరు వేల పోస్టులతో ఒక దగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మేము ఆ రోజు చెప్పాం, యాజ్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా నేను గతంలో ఉన్నప్పుడు ఇన్ని డిఎస్సీలు మేము అనౌన్స్ చేసాం, ఇన్ని వేల మంది మేము టీచర్లు పెట్టాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మీరు ఏంటయ్యా నాలుగైదు సంవత్సరాలు తొమ్మిది నెలలు అయిపోయినాక మూడు నెలల్లో ఉండగా ఇప్పుడు ఇస్తే ప్రాక్టికల్గా నువ్వు టెట్ ఎప్పుడు పెడతావు, ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతావు, ఎప్పుడు ప్రాసెస్ అవుద్ది, ఎప్పుడు పోస్టింగ్ వస్తుంది, ఎందుకులా జనాలు మోసం చేస్తావు మభ్యపెడతావు అంటే, అబ్బాయి సత్యబాబు గారు లేదు లేదు మేము చేసి తెస్తాం అన్నాడు.
ఇప్పుడు ఇస్తున్నారు. హ్మ్. హ్మ్. ఓకే. ఓహ్!
మనం చెప్పినట్టే కరెక్ట్గా నెలలో అది స్టాల్ చేసింది.
స్టార్ అయిపోయింది.
అంటే ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
ఓకే.
అందుకే వాళ్ళు ఒకటే, ఈరోజు ఆయన చెప్పిన ఏ మాటలో కూడా వాస్తవం లేదు.
హ్మ్. ఓకే.
నేతి మిరకాయలు నెయ్యి ఎంతో జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో వాస్తవం అంతా.